దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో.
నిజమైన ధనము. మత్తయి ఆరు పంతొమ్మిది ఇరవై మూడు ఆధారంగా ఒక చిన్న గ్రామంలో ఓ చిన్నారి తన తాతయ్యతో కలిసి నడుస్తూ పోతున్నాడు. వారు బంగారు నాణేలు, వజ్రాల గాజులు మెరిసిపోతున్న దుకాణం పక్కన పోయారు. ఆ పిల్లవాడు ఆశ్చర్యంతో చూశాడు. ఆ రత్నాలు ప్రపంచంలోనే అత్యంత అందమైనవిగా అతనికి అనిపించాయి. అప్పుడు ఆ జ్ఞానవంతుడైన తాతయ్య మెల్లగా తన చేతిని చిన్నారి భుజంపై ఉంచి నిజమైన ధనమును గురించి అతనికి ఒక గొప్ప బోధన చెప్పాడు. తాతయ్య చెప్పాడు, యేసయ్య మనకు భూమిపై ధనము కూడగట్టవద్దని చెప్పారు. ఎందుకంటే ఈ భూమిపై ధనమును నశించిపోతాయి, తెగుళ్ళు తింటాయి, కలిమి పాడు చేస్తుంది, దొంగలు దొంగిలిస్తారు, అవి శాశ్వతమైనవి కావు. అతను అర్థవంతంగా వివరించాడు. మనము పరలోకమందు ధనము కూడగట్టాలి. మన ప్రేమతో చేసిన పనులు, మన మంచి ప్రవర్తన, మన విశ్వాసం, ఇవే నిజమైన ధనము. ఇవి ఎప్పటికీ ఉండే ధనాలు, అవి ఎవ్వరూ అపహరించలేరు. తాతయ్య మరో బోధనను అందించాడు. నీ ధనము ఎక్కడ ఉన్నదో నీ హృదయం కూడా అక్కడే ఉంటుంది. అంటే మనకు ముఖ్యమైనది ఏదైతే ఉంటుందో మన మనస్సు అదే వెంబడిస్తుంది. తాతయ్య మరో ఉదాహరణ ఇచ్చాడు. మన కన్ను మన శరీరానికి దీపం వంటిది. మన కళ్ళు శుద్ధంగా ఉంటే మన అంతటా వెలుగు ఉంటుంది. కానీ మన కళ్ళు చెడ్డవిగా ఉంటే మన అంతటా చీకటి వ్యాపిస్తుంది. చివరిగా తాతయ్య అన్నాడు, ఈ భూమి మీద తాత్కాలికమైన వాటిపై మన దృష్టి ఉండకూడదు. పరలోక ధనముపై మన దృష్టి ఉండాలి. అప్పుడు మన జీవితమంతా వెలుగుతో నిండిపోయి ఆనందంగా ఉంటుంది.